రైతులందరికీ నమస్తే, నేను మీ శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తున్నది agri tech discoveries channel. ఈరోజు ఈ ఛానల్లో మనం మాట్లాడుకునే విషయం వరి పంటలో జింక్ ధాతు లోపము. వరి పంటలో జింక్ ధాతు లోపం యొక్క లక్షణాలు ఏంటి, దీన్ని ఏ రకంగా సవరించుకోవాలి, పంట దశలో వస్తే ఏ రకంగా సవరించుకోవాలి, పంటలో జింక్ ధాతు లోపం రాకుండా ఉండాలంటే పంట వేయక ముందే ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇది తెలుసుకోబోయే ముందు ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పక్కన నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతులకి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ యొక్క సందేహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. సాధారణంగా వరి పంటలు నాటక ముందు కానీ నాటిన పది పదిహేను రోజుల వరకు రైతులు ఎరువులు వేస్తూనే ఉంటారు. ఈ ఎరువులు వేసినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో వరి పంట అనేది పచ్చబడదు, అలాగే దుబ్బు చేయకుండా ఉంటుంది. ఇలాంటప్పుడు చాలా మంది రైతులు అంటూ ఉంటారు, ఎంత ఎరువు వేసినా కానీ పంట పచ్చబడట్లేదు, పంట దుబ్బు చేయట్లేదు అని అంటూ ఉంటారు. ఇది ఒకవేళ బహుశా జింక్ ధాతు లోపం అయితే అయి ఉండవచ్చు. అసలు వరి పంటలో జింక్ ధాతు లోపం యొక్క లక్షణాలు ఏంటి, ఏ సందర్భంలో వస్తుంది, ఒకవేళ వచ్చిన తర్వాత ఏ ఎరువులు వేయాలి, ఏ ఎరువులు వేయకూడదు, వేయాల్సిన ఎరువులు ఏ దశలో వేయాలి, ఎంత మోతాదులు వేయాలి అనే విషయం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా జింక్ ధాతు లోపం యొక్క లక్షణాలు వరి పంటలో గమనించుకున్నట్లయితే ఈ జింక్ ధాతు లోపం అనేది ప్రధానంగా నాట్లు వేసుకున్న రెండు వారాల నుంచి ఆరు వారాల మధ్యలో కనిపిస్తుంది. ఈ జింక్ ధాతు లోపం వచ్చినప్పుడు ఈ మొక్కను పైనుండి కనుక చూసినట్లయితే పైనుంచి మూడు లేదా నాలుగో ఆకులో మధ్య అనేది తెల్లగా పాలిపోయి ఉంటుంది. ఈ మధ్యనికి రెండు వైపులా ఎర్రటి ఇటుకు రంగులో తుప్పు మచ్చలు అనేవి ఏర్పడతాయి. అలాగే ఆకు పెలుసుబారి ఇలా వంచగానే ఇరిగిపోవడం అనేది జరుగుతుంది. ఇది జింక్ ధాతు లోపం యొక్క లక్షణాలు. ఈ జింక్ ధాతు లోపం యొక్క లక్షణాలు ప్రధానంగా ఎంటీయు వెయ్యి ఒకటి, ఎంటీయు వెయ్యి అరవై ఒకటి, ఎంటీయు వెయ్యి పది వంటి రకాలలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ మూడు రకాలు కూడా జింక్ ధాతు లోపాన్ని తట్టుకోలేవు, మిగతా రకాలతో పోల్చినప్పుడు తట్టుకోలేవు. ఈ మూడు రకాలలో జింక్ ధాతు లోపం అనేది మిగతా రకాల కంటే ఎక్కువగా అనేది వస్తుంది. అయితే ఈ జింక్ ధాతు లోపం ఎక్కడ ఎక్కువగా వస్తుంది అంటే భాస్వరం ఎరువు ఎక్కువగా వేసిన పొలాల్లో, అంటే ఆ భాస్వరం ఎరువు డిఏపి రూపంలో కానీ, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కానీ, లేదా ఇంకో రూపంలో వేసినా కానీ ఈ జింక్ ధాతు లోపం ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే సాగుకి కొత్తగా వచ్చిన పొలాల్లో వరి వేసుకున్నప్పుడు ఈ జింక్ ధాతు లోపం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క జింక్ ధాతు లోపాన్ని ఏ రకంగా సవరించుకోవాలి, పొలంలో పంట దశలో జింక్ ధాతు లోపం కనిపిస్తే ఏ ఎరువులు వేసుకోవాలి, అలాగే పంట వేయకముందు ఏ ఎరువులు వేసుకోవడం ద్వారా వేసిన పంట వేసిన తర్వాత జింక్ ధాతు లోపం రాకుండా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకవేళ పంట ఇంకా వేయలేదు, వేసుకోబోయే పంటలో జింక్ ధాతు లోపం రాకూడదు అనుకుంటే ప్రతి మూడు పంటలకు ఒకసారి ఎకరాకు ఇరవై కేజీల జింక్ సల్ఫేట్ అనేది నేలలో వేసుకోవాలి. అలాగే భాస్వరం ఎరువు సిఫారసు మేరకు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ మోతాదులో భాస్వరం వేసుకోవడం వల్ల జింక్ లోపం వచ్చే అవకాశం ఉన్నందున భాస్వరం ఎరువు కొద్ది తగ్గించుకొని వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే zinc వేసుకునేటప్పుడు భాస్వరం ఎరువుతో కలిపి వేయకూడదు. ఈ రెండు ఎరువులు వేసుకోవడానికి కనీసం నాలుగైదు రోజులు వ్యవధి ఉండే విధంగా వేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పంట పొలంలో పంట దశలో zinc ధాతు లోపం కనుక వచ్చినట్లయితే ఎకరాకు నాలుగు వందల గ్రాములు లేదా లీటర్కు రెండు గ్రాములు zinc సల్ఫేట్ను కలిపి వారం రోజుల వ్యవధిలో రెండు నుంచి మూడు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే పంట దశలో zinc ధాతు లోపాన్ని మనం సవరించుకోవచ్చు. కాబట్టి రైతులు zinc ధాతు లోపం తన పొలంలోకి వచ్చినప్పుడు తన పొలంలో ఉన్నటువంటి పంట పచ్చబడట్లేదనో లేదా దుబ్బు చేయట్లేదని చెప్పేసి మిగతా ఎరువులు ఎక్కువ మోతాదులో వేసేదానికంటే zinc ధాతు లోపాన్ని సకాలంలో గుర్తించి నివారణ చర్యలు తీసుకున్నట్లయితే వెంటనే వరి పంట పచ్చబడి దుబ్బు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా కనుక ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.